Telugu cinema మీద పగతోనో లేకపోతే తెలుగు సినిమా మీద కుళ్ళుతోనో ఎలా అయినా సరే తెలుగు సినిమాని దాటిపోవాలి, తెలుగు సినిమా వాళ్ళు నెలకొక 1000 కోట్ల సినిమా రిలీజ్ చేస్తున్నారు, అరే మా ఇండస్ట్రీలో, మా తమిళ ఇండస్ట్రీలో ఇప్పటివరకు 1000 కోట్ల సినిమా లేదు, మేము 1000 కోట్ల సినిమా ఎలా అయినా రిలీజ్ చేయాలి, పక్కనున్న కన్నడ వాళ్ళు KGF 2తో 1000 కోట్లు కొట్టారు, హిందీ వాళ్ళు షారూఖ్ ఖాన్ సినిమాలతో 1000 కోట్లు కొట్టారు, మేము ఎందుకు కొట్టలేకపోతున్నాం అనే కుళ్ళుతో లేకపోతే ఇంకేదైనా అనుకోండి, తమిళ వాళ్ళు ఎలా అయినా 1000 కోట్లు 2000 కోట్లు కొట్టాలి అని చెప్పి పెట్టుకొని ఆ వంకతో పాన్ ఇండియా సినిమాలను తీసి మన తెలుగు ఆడియన్స్ని కానివ్వండి, ఇతర భాష ఆడియన్స్ని కానివ్వండి చిత్రహింసలు చేసేస్తున్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రిలీజ్ అయిన సూర్య గారు నటించిన Kanguva అనే సినిమా. యాక్చువల్లీ సూర్య గారు అంటే నాకు చాలా ఇష్టం, నాకే కాదు మన తెలుగు ఆడియన్స్ అందరికీ సూర్య గారు అంటే చాలా ఇష్టం. ఆయన కొత్త కొత్త ప్రయోగాలు చేస్తాడు అండ్ ఆయన యాక్టింగ్ చాలా బాగుండిద్ది, ఒక లిమిట్లో చేస్తాడు. అలాంటి సూర్య గారితో కూడా ఓవర్ యాక్టింగ్ చేయించారు. అరుపులే అరుపులు తప్ప ఏమీ లేవు సినిమాలో. అసలు పిచ్చ లేసిపోయింది ఆ సినిమా చూసిన తర్వాత, Kanguva అనే సినిమా. ఇంతకుముందు కూడా అంతే, పొన్నియిన్ సెల్వన్ అనే సినిమా తీశారు. అది ఏం స్టోరీయో, అది వాళ్ళ పేర్లు ఏంటో, అది ఒకటికి నాలుగు సార్లు ఓటీటీలో చూసినా కూడా అర్థంగా వాళ్ళ పేర్లు అన్నీ సినిమా చూసి ఒక 10 మంది ముఖ్యమైన వాళ్ళ పేర్లు చెప్పిన వాళ్ళకి 1,00,000 రూపాయలు ప్రైజ్ మనీ ఇవ్వచ్చు, అంత కన్ఫ్యూజింగ్గా ఉంటాయి పేర్లు. ఈ Kanguvaలో కూడా అంతే, సూర్య క్యారెక్టర్కి సంబంధించి తప్ప ఇంకెవ్వడి పేరు కూడా మనకు తెలియదు. ఒకటికి నాలుగు సార్లు చూసినా కూడా వాళ్ళ పేర్లు ఏంటో అర్థం కావు, అర్థమైనా గుర్తుండి సావవు. ఇంక ఈ సినిమాలో ఏంటంటే నిజంగా చెప్పాలంటే మగధీర అని కాపీ కొట్టేసి ఫస్ట్ హాఫ్ అంతా మగధీరలాగా లవ్ స్టోరీ, హీరోయిన్తో రొమాన్స్, పాటలు, సెకండ్ హాఫ్ అంతా యుద్ధాలు అవి ఇవి పెట్టి మగధీరలో ఎంతో సెన్సిటివ్ స్టోరీ ఉండిద్ది, ఎంతో ఎమోషనల్ ఉండిద్ది, అవన్నీ గాలికి వదిలేసి ఏదో 4 5 ఏంటయ్యి దాన్ని ఏదో అంటారు ఐలాండ్లు అంట్లా, ఒక ఐలాండ్లోనేమో ఇసుకంట, ఒక ఐలాండ్లో ఏమో వాటర్ అంటే, ఇంకొక ఐలాండ్లో ఐస్ అంటే, ఇలా ఏదో రకరకాలుగా ఒక ఐలాండ్ ఏమో అడవి అంట, ఏదేదో పెట్టేసి ఏదో చూపిద్దాం అనుకుని ఏదో చేద్దాం అనుకుని ఇంకేదో చేసాడు ఈ డైరెక్టర్ శివ. అసలు శివ డైరెక్టర్ అనేసరికి నాకు కొంచెం డౌట్ వచ్చింది, అతనేమో ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీసుకుంటాడు దరువు లాంటి, అతనికి 350 నుంచి 400 కోట్లు ఖర్చు పెట్టి ఎంత భారీ బడ్జెట్ సినిమా ఇవ్వడం ఏంట్రా బాబు, మన తెలుగులో మోహన్ రమేష్ లాగే అతను కూడా అని కొంచెం డౌట్ వచ్చింది. కాకపోతే హీరో సూర్య కదా, producer Gnanavel Raja and UV productions కదా, కథ బాగోకపోతే అంత త్వరగా ఒప్పుకోరులే, ఏదో ఒక మ్యాజిక్ జరిగిద్దేమో అని చిన్న ఆశ. బట్ థియేటర్కి వెళ్ళిన తర్వాత ఒక అరగంట కుర్చీలో కూర్చున్న తర్వాత అర్థమైపోయింది సినిమా భవిష్యత్తు ఏంది, సినిమా ఎలా ఉండబోతుంది, చూసి ఆడియన్స్ అయిన మమ్మల్ని ఎంత చిత్రహింసలు చేయబోతున్నారు అనేది చాలా ఈజీగా అర్థమైపోయింది. ఇంకా తెలుగులో 100 కోట్లు రావాలి, 200 కోట్లు రావాలి అని కోరుకునే తమిళలో తెలుగులో రిలీజ్ చేస్తూ తెలుగు పేరు పెట్టడానికి కూడా బద్ధకం. ఈ Kanguva అంటే ఏదో వీరుడో సమ్ ఏదో అంట, మరి తెలుగులో వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. నాలాంటి చదువుకున్న వాళ్ళకి అర్థం కాకపోతే రూరల్లోనే మాస్ ఆడియన్స్కి ఏం అర్థమైద్ది.
ఇంక ఈ సినిమాలో ఏమైనా చెప్పుకోవడానికి ఉందంటే దేశపటాని చూడడానికి బాగుంది. అలానే ఆవిడదేం పెద్ద క్యారెక్టర్ కాదు, అంత గుర్తుంచుకునే క్యారెక్టర్ అసలుకే కాదు. చూసినంతసేపు స్క్రీన్ మీద అందంగా కనబడింది, అంతకు మించి ఏమీ లేదు. సినిమా అంతా సూర్య గారు అరుపులు, ఆ డిఎస్పి మోత, మ్యూజిక్ మోత అనమాట. చెవుల్లోంచి రక్తాలు వచ్చేసినాయి అంటారు చూడండి, అట్లా కొట్టి పాడేశాడు music. Dub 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 వాయించి పాడేయడం. అయ్య బాబోయ్, సినిమా కథ స్టోరీ ఒక పెద్ద తలనొప్పి అంటే ఆ మ్యూజిక్ ఇంకా పెద్ద తలనొప్పి. సో సినిమా రిలీజ్కి ముందు 2000 కోట్లు కొట్టేస్తాము అని చెప్పిన ప్రొడ్యూసర్ గారు ఇప్పుడు ఏమైపోయారో పాపం, ఎంత లాస్ అయిపోయారో తెలియదు. తెలివిగా అమ్మేసుకుని ఉంటే కొన్నోళ్ళు నాశనం అయిపోతారో లేదంటే అతను నాశనం అయిపోతాడు. సో ఇక మీదైనా సరే తెలుగు సినిమాల మీద ఏడుస్తూ తెలుగు సినిమా రికార్డులు కొట్టేస్తాం అది ఇది అని మానేసి సరైన కథ మీద పట్టు సాధిస్తే చిన్న సినిమాలు కూడా తెలుగు సినిమాల రికార్డులు కొడతాయని కాంతారా నిరూపించింది కదా. మన తెలుగు సినిమా కార్తికేయ లాంటి సినిమా హిందీలో వెళ్ళి బంపర్ హిట్ అయింది కదా. సో సరైన కథ ఉంటే హీరో ఎవడు, డైరెక్టర్ ఎవడు, ఎవడో పట్టించుకోడు. కథే హీరో, కథే మెయిన్. సో కథకి సరైన స్టార్ హీరో యాడ్ అవుతే అది అదనపు బోనస్ అంతే, అంతకుమించి ఏముండదు. ఇంకొకసారి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు మీరు మా తెలుగు సినిమాని చూసి ఏదేదో చేసేస్తాం పీకేస్తాం అని మాత్రం మళ్ళీ ఇంకొకసారి 2000 కొడతాం 3000 కోట్లు కొట్టేస్తాం అని ప్రయత్నాలు చేయకండి. అండ్ మాకు తలభారం తేకండి. Thank you for watching video. Video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఒపీనియన్ కూడా కామెంట్లో పెట్టండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.